Welcome to ICON NEWS. నేను మీ పవన్ కృష్ణమూర్తి. విజయవాడ ఎంపీ రేసులో ఇంకొక అభ్యర్థి కూడా వచ్చి చేరారు, చాలా రసవత్తరంగా, అది కూడా అధికార బీజేపీ నుంచి. సో గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయినటువంటి పొట్లూరి వరప్రసాద్ ఎలియాస్ పీవీపీ ఇప్పుడు విజయవాడ రాజకీయాల్లో మళ్ళీ కీలకం కావాలనుకుంటున్నారు. అందులోనూ భారతీయ జనతా పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా అక్కడ నిలవాలి అనుకుంటున్నారు. ఇది ఉన్నటువంటి వార్త. పాసిబిలిటీస్ ఏంటి? బీజేపీ నిజంగా ఎంపీ సీట్ ఇస్తుందా? ఒకవేళ పొత్తులు లేకపోతే బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే ఖచ్చితంగా ఎవరికి ఇస్తుంది? ఇప్పటికే భారతీయ జనతా పార్టీ తరఫున అక్కడ పోటీ చేయడానికి అభ్యర్థులు ఉన్నారు. ఖచ్చితంగా ఎవరో కాదు, సుజనా చౌదరి గారు. ఆయన చెప్పారు, నేను విజయవాడ ఎంపీగా పోటీ చేస్తాను అని. మరోపక్క వైఎస్ఆర్సీపీ నుంచి kesineni nani పోటీ చేస్తున్నారు. బట్ అది కన్ఫర్మేషనా కాదా అనేది ఇంకా తెలియనటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ నుంచి kesineni chinni శివనాథ్ ఆయన పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్తున్నారు. మరి ఇన్ని ఉన్నటువంటి నేపథ్యంలో పీవీపీ గారికి స్లాట్ ఎక్కడ దొరుకుతుంది? అందులోనూ భారతీయ జనతా పార్టీలో సుజనా చౌదరి ఉన్నారు, ఆయన విజయవాడ నుంచి పోటీ చేస్తానంటే పీవీపీకి ఆ టికెట్ ఎలా ఇస్తారు అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి గారు, ఆవిడ భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఢిల్లీలో లాబీయింగ్ చేస్తున్నారు అనేది తెలుస్తోంది. ముఖ్యంగా సుజనా చౌదరికి పురంధేశ్వరి గారికి మధ్యలో కాస్త వార్ అనేది నడుస్తుంది, ఎక్కువ డిస్టెన్స్ కూడా ఉంది. దాంతో ఎలాగైనా సరే ఖచ్చితంగా ఈ టికెట్ ని పీవీపీకి ఇప్పించాలి అనే దాంతోటే ఇదంతా చేస్తున్నారు అన్నటువంటి విషయం ఒకటి బయటకు వస్తుంది. సో జరిగే సాధ్యాసాధ్యాలను బట్టి అది సుజనా చౌదరికి ఇస్తారా లేదంటే పీవీపీకి ఇస్తారా? ఇద్దరిని కంపేర్ చేసుకున్నప్పుడు సరే, రాజకీయాల్లో సుజనా చౌదరి సీనియర్ గానే ఉన్నారు, అలాగే వ్యాపార పరంగా కూడా ఆయన పరపతి ఉంది. అలాగే ఇక్కడ ఈ రాజకీయాలకు తీసుకున్నప్పుడు పీవీపీ గారు కొంచెం కొత్త, గతంలో కేశినేని నాని గారి మీద పోటీ చేశారు, వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన వ్యాపారాలు వ్యవహారాలు ఆయన చూసుకుంటున్నారు. అలాగే పీవీపీకి పవన్ కళ్యాణ్కి సన్నిహిత సంబంధాలు అనేవి ఉన్నాయనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, అదే సినిమాల పరంగా ఇతరత్ర వీటి పరంగా చూసుకున్నప్పుడు. సో బీజేపీ ఒకవేళ సుజనా చౌదరి కాకుండా ఇస్తే జనసేన మద్దతు అనేది ఉంటుంది. ఒకవేళ ఎలా లేకపోయినా పీవీపీ పక్కన పెట్టేస్తే సుజనా చౌదరి గారికి మద్దతు అనేది ఎలాగో బీజేపీకి ఎన్డీఏకి దీనికి ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఇస్తారు అనేది తెలుస్తుంది. సో మరి పీవీపీకి మొండి చేయి చూపిస్తారా? Daggubati Purandeswari గారు చెప్పింది అధిష్టానం వింటుందా? వచ్చే రోజుల్లో ఫైట్ చాలా టఫ్ గా ఉండబోతోందా? మరి పీవీపీ ఏం చేస్తారు? రెండోసారి కూడా పోటీ చేయాలి అన్నటువంటి ఆయన కల నెరవేరుతుందా?
నెరవేరితే గెలవగలుగుతారా? ఎవరికి మొండి చేయి చూపిస్తారు ఇప్పుడు అధిష్టానంలో ఉన్నటువంటి వాళ్ళు? చూద్దాం. మొత్తానికి విజయవాడ ఎంపీ సీటు కలకలం బాగానే పుట్టిస్తోంది. ఎవరొచ్చినా కానీ వార్ వన్ సైడే అన్నటువంటిది అక్కడ ప్రజలిస్తున్నటువంటి తీర్పుగా మనం భావించవచ్చు. చూద్దాం ఇక్కడ ఎంపీగా పీవీపీనా, సుజనా చౌదరి బీజేపీ నుంచి, వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ICON NEWS. నేను మీ పవన్ కృష్ణమూర్తి.